తీవ్రమైన తుఫాను మొంథా అని ఎదుర్కొనేదానికి పశ్చిమ గోదావరి జిల్లా యంత్రాంగం అంతా సన్నద్ధంగా ఉంది. ఒక ఎన్డీఆర్ఎఫ్ బృందం వచ్చి 26 మంది మెంబర్స్ తోటి నరసాపురంలో స్టేషన్ అయి ఉన్నారు. అలాగే జిల్లా స్థాయిలో, డివిజన్ స్థాయిలో మరియు మండల స్థాయిలో ప్రతి చోట కూడా కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేస్తున్నాము. ప్రజల నుంచి ఏ విధమైన సమస్యలు వచ్చినప్పుడు కూడా స్వీకరించడానికి, వాటిని రిజాల్వ్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా ప్రతి గ్రామ స్థాయికి కూడా ఒక స్పెషల్ ఆఫీసర్ని వేయడం జరిగింది. అంటే ప్రతి గ్రామ స్థాయిలో జరిగే అక్కడ ఏదైనా జరిగే అవాంఛనీయ సంఘటనలన్నింటినీ కూడా ఇమీడియట్గా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ దృష్టికి వచ్చే విధంగా ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. అలాగే జిల్లాలో ఉన్న అన్ని గ్రామ సచివాలయాలు మరియు వార్డ్ సచివాలయాలు కూడా ఈ 4 రోజులు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పనిచేయడానికి ఆదేశాలు ఇవ్వడం జరిగినాయి. ఎక్కడా కూడా గ్యాప్స్ లేకుండా మనం ప్రతి గ్రామంలోనూ టీమ్స్ ఏర్పాటు చేసి revenue, police, SHG, ICDS and NREGS and other officers తోటి ప్రతి గ్రామంలో ఏదైతే వల్నరబుల్ గ్రామాలు ఉన్నాయో అక్కడంతా కూడా గ్రామాల్లో పంపించి సైక్లోన్ ప్రిపేర్డ్నెస్, సైక్లోన్ వల్ల వచ్చే అవాంతరీయ సంఘటనలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు అన్నీ కూడా ఈ అధికారులు గ్రామాల్లో వివరించడం జరుగుతుంది. మనకి తీర ప్రాంతాన్న 8 గ్రామాలు ఉన్నాయి. ఈ గ్రామాలకి నర్సాపురంలో ఒక 10 సైక్లోన్ షెల్టర్స్, మొగల్తూరులో ఒక 6 సైక్లోన్ షెల్టర్స్ మనం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఆ సైక్లోన్ షెల్టర్స్లో అంత స్టాఫ్ని అందరినీ ప్లేస్ చేసాము. Food, sanitation, drinking water, medical camps అన్నీ కూడా పెట్టి సన్నద్ధం చేయడం జరిగింది. అక్కడ ప్రతి హౌస్ హోల్డ్కి ఒక 250 హౌస్ హోల్డ్కి ఒక టీమ్ ఆఫ్ ఆఫీసర్స్ని వేసి వాళ్ళని షిఫ్ట్ చేయడానికి ఏర్పాట్లు కూడా జరిగింది. సాధారణంగా ఇలాంటి సైక్లోన్స్, ఫ్లడ్స్లో పశ్చిమ గోదావరి జిల్లా ప్రజలు సైక్లోన్ షెల్టర్స్కి వెళ్ళడానికి అంత ఆసక్తిని ప్రదర్శించరు. కానీ ఇలాంటి ప్రమాదకరమైన పరిస్థితుల్లో వాళ్ళ ఇళ్లలో ఉండేదానికంటే కూడా సైక్లోన్ షెల్టర్స్లో ఉండడం అనేది సురక్షితమైన నిర్ణయం అని చెప్పేసి వారిని కన్విన్స్ చేసి తీసుకురావడానికి ప్రతి 250 హౌస్ హోల్డ్స్కి ఒక టీము ఏర్పాటు చేసి వాళ్ళని మోటివేట్ చేసి సైక్లోన్ షెల్టర్స్కి తీసుకురావడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అలాగే అన్ని line departments, medical and health department, ఎవరైతే pregnant women, dialysis patients, other patients ఎవరైతే ఉన్న సివియర్ కండిషన్లో ఉన్న పేషెంట్స్ అందరినీ కూడా ముందుగానే మనం వారిని సురక్షిత ప్రాంతాలకి షిఫ్ట్ చేయడం జరిగింది.